హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఎప్పుడు కుకింగ్ చూపించే నేను ఇలా బస్ చూస్తున్నా అనుకున్నారా? మరేం లేదండి, మొన్న సండే వీకెండ్ కదా, సో అందుకే మేము చెంగాలమ్మ టెంపుల్ అయితే విజిట్ చేసాము. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్. సో మీ అందరు కూడా చూపిస్తాను, ఒకసారి చూసేయండి. మా వాడు మీకు హాయ్ చెప్తున్నాడు, మీరు కూడా మా వాడికి హాయ్ చెప్పండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హాయ్, చూసే వాళ్ళందరికీ కూడా పెద్ద హాయ్. అండ్ బస్ అయితే స్టార్ట్ అయింది. సో నెల్లూరు నుంచి ట్రావెల్ చేస్తున్నాం మేమైతే. నెల్లూరు నుంచి ఈ చెంగాలమ్మ టెంపుల్ సులూరుపేట దగ్గరలో ఉంటుంది అనమాట. నియర్లీ ఒక one and half hour to two hours పడుతుంది. ఇది మేము తీసుకుంది ఏసీ కోచ్ అండి. సో అందుకే మాకు వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది రీచ్ అయ్యేదానికి. మామూలుగా బస్సెస్ అయితే ఒక టూ అవర్స్ పడుతుంది. అండ్ బాబు పడుకొని లేసాడండి బస్లో. అండ్ ఇప్పుడే టెంపుల్ దగ్గరకు వచ్చేసాం. అరౌండ్ టైం వచ్చేసి వన్ అయ్యింది. సో ముందుగా దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాం మేము. అండ్ ఇది వచ్చేసి టెంపుల్ బయట అండి. పక్కన మనకి చెప్పుల స్టాండ్ అవైలబుల్లో ఉంటుంది, అక్కడ మనం చెప్పులు పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చు. అండ్ ఇది బయట టెంపుల్ బయట అనమాట. ఈ టెంపుల్కి ఏంటంటే డోర్స్ ఉండవండి. అమ్మవారు ఎనీ టైం కూడా మనకు దర్శనం ఇస్తూనే ఉంటారు, దర్శనాలు అయితే ఆగవండి. అండ్ ఫస్ట్ ఈ పక్క వచ్చేసి మనకు టికెట్ కౌంటర్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే హండ్రెడ్ రూపీస్ అండి ఒక్కొక్కరికి. డైరెక్ట్గా అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోవచ్చు ఈ టికెట్ తీసుకుంటే. అండ్ ఇది వచ్చేసి మెయిన్ టెంపుల్ అండి. ఇక్కడ మనకు సైడ్ కనిపిస్తుంది కదా, సో అందులో నుంచి అయితే మనం వెళ్ళాలి దర్శనానికి. అండ్ మీకు ఇప్పుడు చూపిస్తున్నా చూడండి, ఇక్కడ ఎన్ని గ్రిల్స్ ఉన్నాయో. సో ఇవన్నీ ఇలా తిరుక్కుంటూ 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 వెళ్ళిపోవాలన్నమాట. లోపల మనకు కెమెరా కానీ మొబైల్ కానీ అలో లేదండి. సో నేను మీకు ఇక్కడ వరకే చూపించగలుగుతున్నా. అండ్ అమ్మవారి పిక్చర్ అయితే తమ్నైల్లో యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. అండ్ చూసారా, ఇక్కడ డోర్ అయితే ఉండదండి. ఈ చెంగాలమ్మ టెంపుల్కి చాలా అంటే చాలా హిస్టరీనే ఉంది. నెల్లూరులో ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా విజిట్ అవుతారు. అండ్ ఎక్కడెక్కడ నుంచో వచ్చి కూడా చూసి వెళ్తుంటారు అమ్మవారిని. అమ్మవారు చాలా పవర్ఫుల్ అయితే. సో మేమైతే దర్శనం చేసేసుకొని అండ్ బయటికి కూడా వచ్చేసాము. ఇక్కడ ప్రసాదం కౌంటర్లో లడ్డు అండ్ పులిహోర తీసుకున్నాము. ఎంతమందికి టెంపుల్ పులిహోర అంటే ఇష్టం చెప్పండి? ఎక్కడైనా పులిహోర పులిహోరనే కదా, నాకైతే చాలా ఇష్టం. సో బయట నుంచి మళ్ళీ ఒకసారి అమ్మవారిని మొక్కేసుకొని రిటర్న్ బయలుదేరి నెల్లూరుకి వచ్చేసరికి ఈవినింగ్ ఫైవ్ అయ్యిందండి. అండ్ స్నాక్స్ అలా తీసుకుందామని చెప్పేసి ఏ టు బీకి వచ్చాము. మా వాడు టిష్యూతో క్లీన్ చేసేసుకుంటున్నాడు వాడి ఫేస్ని. అంతే మరి ఈ వ్లాగ్ నచ్చిందా అండి? బాయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి.